అయితే పొలం మీద ఉంది, పొలం మీద ఈ స్థితిలో ఎట్లా వెళ్తాను నేను?
కాల్ చేశారా మీ భర్తకి?
మా భర్త మా అత్తగారు రమ్మంటే రావట్లేదు.
ఆ,
మామూలుగా వచ్చి కలిసిందంటే ఇక రావట్లేదు అసలు.
ఆ. ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
మా ఆయన ఒకరే వచ్చి, మా అత్తగారు ఇంటి దగ్గరే ఉన్నా రావట్లేదు.
ఆ,
అయితే మా అత్త వచ్చి మరి నేను నా కొడుకు మంచిగా చూసుకుంటుంది, నేను ఆమెనని సంతకం పెట్టదంట సార్ ఆమె.
ఆ, ఆ.
అసలు ఆమె రానంట, ఆమె వల్లనే అలా కొడుకు అట్లా చేస్తాను, అసలు ఆమె రానే రానంటారు.
ఈ అందరు ఇది కాంట్రిబ్యూట్ చేశారు, ఇది వాళ్ళే చేశారు.
Thank you sir, ధన్యవాదాలు.
నేను చూస్తాను అది విజయలక్ష్మి.
మళ్ళీ సార్ మా అత్తగారితో మాట్లాడి
అందరికీ నమస్కారం. Today on twentieth June twenty twenty four local channel Bhadrachalam nine news ద్వారా ఒక మంచిగా ఇది జెస్చర్ అయింది. ఇది భద్రాచలం నైన్ గ్రూప్కి ఒక వాట్సాప్ ఛానల్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్లో ఒక అమ్మాయి కోసం, యశోద పేరు ఉంది అమ్మాయికి, అమ్మాయికి పని హెల్త్ బాగాలేదు. ఆ అమ్మాయి కోసం ఈ గ్రూప్లో భద్రాచలం లోకల్ పీపుల్ నుంచి total twenty five thousand one rupees collect చేశారు. ఆ twenty five thousand one rupees ఈరోజు ఆ అమ్మాయికి హ్యాండ్ ఓవర్ చేశారు. సో ఈ మనకి సొసైటీలో ఇది చాలా నీడ్ ఉంది, ఈ ఒక మంచిగా స్టెప్ ఉంది. నేను కూడా అందరికీ అపీల్ చేస్తాను కి యాజ్ అ హ్యూమనిటేరియన్ గ్రౌండ్ మీకు చుట్టుపక్కల ఏరియాలో ఎవరు నీడీ పర్సన్ ఉన్నారు, ఎవరు దగ్గర ఏం లేదు, ఖచ్చితంగా ఇమీడియట్గా సపోర్ట్ కావాలి. ఈ పర్మనెంట్ మేజర్ లేదు, ఒక ఇమీడియట్గా సపోర్ట్ కోసం మీరు కూడా as a humanitarian gesture you can take up this initiative. So thank you B C M nine News for these type of initiative. Thank you.
B C M nine news వారి నుండి ఎస్పీ గారి ద్వారాగా నాకు పాతిక వేలు ఇప్పించారు. ఇచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు.